Hi friends, welcome to Mydreamsworld. మూడో రోజుకి జ్వరం తగ్గుముఖం పట్టింది. రాధ, కైలాష్, హంస ఎవరికి వీలుంటే వాళ్ళు వేద పక్కనే ఉంటున్నారు. వేదాన్ని ఒక్క క్షణం కూడా ఒంటరిగా వదలలేదు. ఎక్కువసేపు కైలాషే ఉన్నాడు. అతను రెండు రోజుల నుండి రాత్రంతా అక్కడే ఉంటున్నాడు. రెండో రోజు రాత్రి ఎప్పుడు నిద్ర పట్టిందో కైలాష్కే తెలియదు. కుర్చీలో కూర్చున్నవాడు అలానే నిద్రపోయాడు. మళ్ళీ మెలకు వచ్చేసరికి ఉదయం ఏడయ్యింది. నిద్రపోయి లేచినందువల్ల కొంచెం ఫ్రెష్గా అనిపించింది. వేద నుదుటి మీద చెయ్యి వేసి చూశాడు. ఒంట్లో వేడి తగ్గినట్టు తెలిసింది. కిందికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి కాఫీ తాగి వచ్చాడు. వచ్చి టెంపరేచర్ చూశాడు. నూట నాలుగు నుండి నూరుకు వచ్చింది. వేద ఇంకా స్పృహలోకి రాలేదు. థర్మామీటర్ క్లీన్ చేయడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాడు. ఈలోగా కస్తూరి వచ్చింది అక్కడికి. హాయ్ కైలాష్ గారు. హాయ్, రండి. కస్తూరి వేద నుదుటి మీద చెయ్యి వేసి చూసింది. ఈలోగా కైలాష్ అన్నాడు, జ్వరం తగ్గిందండి, టెంపరేచర్ కూడా తగ్గింది చాలా వరకు. ఇవాళ సాయంత్రానికల్లా స్పృహ వచ్చేస్తుంది అన్నాడు నవ్వుతూ. మీకు thanks ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. రెండు రోజుల నుండి మా వేదాన్ని శ్రమ అనుకోకుండా కంటికి రెప్పలా చూసుకుంటున్నందుకు. మీరు భలేవారే, ఇందులో శ్రమేముందండి, నాకు తెలియని విద్య కాదుగా, మీరు అలా భావించకండి. అది కాక వేద మాకు పరాయి అమ్మాయి ఏం కాదు, మాకు చాలా కావలసిన అమ్మాయి. అవును, మీ పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయి అని అడిగాడు. మళ్ళీ తనే ఇంకా ఈ టాపిక్ని ఎక్కువగా పొడిగించడం ఇష్టం లేక. చాలా వరకు అయిపోయాయండి, ఇంకా అందరికీ కార్డ్స్ పంచాలి. రేపు ఎల్లుండి ఎలాగో శని ఆదివారాలే కాబట్టి అమ్మ వాళ్ళు ఊళ్ళో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. నేను కూడా కొంతమంది ఫ్రెండ్స్కి పంచాలి. సో ఈ రెండు రోజులు కార్డ్స్ పంచడానికి వెళ్దాం అనుకుంటున్నా. మీరు తప్పకుండా రావాలి. ఎలాగో కార్డ్ ఇచ్చి పిలుస్తా అనుకోండి, అయినా ఇప్పుడు కూడా చెప్తున్నాను, తప్పకుండా వస్తాను. ఈలోగా వేదకి జ్వరం తగ్గిపోతుంది కదా? చాలా వరకు తగ్గిపోయిందండి. ఇంకా రెండు రోజులకెల్లా తను పూర్తిగా కోలుకుంటుంది. ఈలోపు అక్కడికి చందన వచ్చింది. ఎలా ఉందన్నయ్యా అంటూ. టెంపరేచర్ తగ్గింది, సాయంత్రానికల్లా స్పృహ రావచ్చు అన్నాడు. మీరు ఇవాళ హాస్పిటల్కి వెళ్ళండి, నేనుంటాను. రెండు రోజుల నుంచి మీరే ఉంటున్నారుగా. పర్వాలేదండి, ఇవాళ జ్వరం తగ్గిందిగా, సో అంత భయపడాల్సిన పని ఏం లేదు. అమ్మ ఉంటుంది ఇక్కడ వేదతో పాటు. నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక ఇంపార్టెంట్ కేసు ఏదో వచ్చిందంట. హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు రమ్మని. మళ్ళీ సాయంత్రానికల్లా వచ్చేస్తాను. మీరు వెళ్ళండి ఆఫీస్కి, మళ్ళీ పెళ్ళికి ఎలాగో సెలవులు పెడుతున్నారు కదా, ఇప్పుడు అప్పుడు సెలవులంటే మళ్ళీ కష్టమవుతుంది అన్నాడు. కైలాష్ చెప్పింది కూడా నిజమే అనిపించింది కస్తూరికి. ఓకే చందన, రెడీ అయ్యావా, వెళ్దామా? హా వెళ్దాం. రెండు రోజుల నుండి కైలాష్ వేద దగ్గరే ఉండడంతో చందన కస్తూరితో వెళ్ళిపోతుంది. ఎలాగో కస్తూరి వేదాన్ని చూడటానికి పొద్దున్న సాయంత్రం వస్తూనే ఉంది కాబట్టి చందన కస్తూరితో వెళ్ళి వస్తోంది. కస్తూరి చందన ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు.
కైలాష్ కొంచెంసేపు అక్కడే వేద పక్కన కూర్చున్నాడు. రెండు రోజుల నుంచి వేదాన్ని ఇలా చూస్తుంటే అతనికి చాలా బాధగా ఉంది. ఎప్పుడూ ఉల్లాసంగా నవ్వుతూ లేదా తన మీద కోప్పడుతూ తిరిగే వేద రూపమే కనిపిస్తుంది. ఆ రోజు ఇంకో అరగంట అయ్యుంటే వేద బయటికి వెళ్ళేదేమో. బయట స్పృహ తిరిగి పడిపోయి ఉంటే ఆ విషయం ఆలోచించడానికే అతనికి చాలా భయం వేసింది. అది కాక తను ఆ రోజు హాస్పిటల్ నుండి తొందరగా వచ్చేశాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఏం జరిగేదో ఊహించడానికి భయం వేసింది. అమ్మ వదిన బాగా కంగారు పడేవారు. లాభం లేదు, ఇలా ఆరోగ్యం విషయంలో ఏం పట్టనట్టు ఉంటే చాలా కష్టం. దీని గురించి ఏమైనా ఆలోచించాలి కస్తూరితో కలిసి అనుకున్నాడు. వేదకి కప్పిన బెడ్షీట్ పక్కకి జరగడంతో లేచి బెడ్షీట్ జరిపి సరిగ్గా కప్పుతున్నాడు. ఇంతలో పక్కన ఏదో మెరుస్తుండడంతో ఏంటా అని చూశాడు. వేద సెల్ ఫోన్ మోగుతోంది. అది సైలెంట్ మోడ్లో ఉంది కాబట్టి అప్పటిదాకా రింగ్ అవుతున్నా వినపడలేదు. ఫోన్ తీసి పేరు చూశాడు. ఆ ఫోన్ హరి చేస్తున్నాడు. రెండు రోజుల నుండి ఫోన్ ఛార్జింగ్ వేయలేదేమో, ఛార్జింగ్ అయిపోవచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి హరితో మాట్లాడి వేద విషయం చెప్పాడు. వేద విషయం తెలియగానే హరి చాలా బాధపడ్డాడు. సమయానికి తను ఊళ్ళో లేడు. అదే విషయం కైలాష్కి చెప్పి ఊరి నుండి రాగానే వచ్చి వేదాన్ని కలుస్తానని చెప్పాడు. హరితో మాట్లాడి హాస్పిటల్కి బయలుదేరాడు కైలాష్. కైలాష్ హాస్పిటల్కి వెళ్ళేసరికి పదకొండు అయ్యింది. వెళ్ళగానే పేషెంట్ పరిస్థితి చూశాడు. ఆపరేషన్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చూడమని నర్స్కి చెప్పాడు. అన్నీ అరేంజ్ చేశాక ఒకసారి వచ్చి చెప్పండి, ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము. డాక్టర్స్ టీం అంతా అవైలబుల్లోనే ఉన్నారుగా అని అడిగాడు. హా, ఉన్నారు డాక్టర్. డాక్టర్ శారద, రవి, చాహ్నవి అందరూ ఉన్నారు అన్న నర్స్ సమాధానంతో తృప్తిపడ్డాడు. ఓకే, ఇంకో అరగంటలో ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం అని కైలాష్ తన రూమ్కి వెళ్ళాడు. ఈలోగా చాహ్నవి నర్సుని పిలిచి అడిగింది, సిస్టర్, వార్డ్ నెంబర్ త్రీ పేషెంట్కి ఆపరేషన్ చేయాలేమో కదా, ఎవరు చేస్తున్నారు? డాక్టర్ కైలాష్ వచ్చారు ఇందాకే, ఆపరేషన్కి అరేంజ్మెంట్స్ చేయమని చెప్పారు. ఇంకో హాఫ్ అన్ అవర్లో ఆపరేషన్ స్టార్ట్ చేస్తారంట. ఓహో ఓకే అని చెప్పి కైలాష్ రూమ్కి వెళ్ళింది. కైలాష్ వచ్చాడని తెలియగానే ఆమె సంతోషపడింది. రెండు రోజుల నుండి కైలాష్ ఎందుకు రాలేదో ఆమెకు అర్థం కాలేదు. కైలాష్ని అన్ని రోజులు చూడకుండా ఉండడం కష్టంగా ఉంది. అందుకే అతను వచ్చాడని తెలియగానే సంబరంగా అతని రూమ్కి వెళ్ళింది. హాయ్ డాక్టర్. హాయ్, రండి. మీరు టూ డేస్ లీవ్లో ఉన్నట్టున్నారు, ఏదైనా ప్రాబ్లమా? ఏం లేదే, కొంచెం పర్సనల్ పని ఉండి లీవ్ పెట్టా. ఈలోపు నర్సు వచ్చి చెప్పింది అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయని. కైలాష్, చాహ్నవి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళారు. ఆపరేషన్ అయిపోయేసరికి సాయంత్రం ఐదు అయ్యింది. పేషెంట్కి ఇంకా స్పృహ రాలేదు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ చెప్పి ఇంటికి వచ్చాడు. వచ్చేసరికి ఆరు దాటింది. రాగానే ఫ్రెష్ అయ్యి హంస పెట్టిన టిఫిన్ తిని కాఫీ తాగి పైకి వచ్చాడు. రాగానే అడిగాడు రాధాని, ఎలా ఉందమ్మా, ఏమైనా కలవరించిందా పొద్దున్నుండి? రారా, కలవరింతలు తగ్గాయి, వేడి కూడా కొంచెం తగ్గింది, కానీ ఇంకా స్పృహ రాలేదు. సరే నువ్వు కిందికి వెళ్ళమ్మా, నేనుంటాను ఇంకా. పొద్దున్నుండి ఇక్కడే ఉన్నట్టున్నావు, అలసిపోయి ఉంటావు. సరే నేను కిందికి వెళ్తాను, జాగ్రత్త. అలాగే.
సాయంత్రానికల్లా స్పృహ వస్తుందనుకున్నాడు. కానీ ఇంకా రాలేదు. అందుకే మరో ఇంజెక్షన్ ఇచ్చాడు. రాత్రి ఇంటికెళ్ళేటప్పుడు కస్తూరి వచ్చి చూసి వెళ్దామని వచ్చింది. గుమ్మంలోకి రాగానే కైలాష్ ఎదురుపడ్డాడు. రండి అన్నాడు. ఎలా ఉంది ఇప్పుడు? స్పృహ వచ్చిందా? ఇంకా లేదు, సాయంత్రానికల్లా వచ్చేస్తుందనుకున్నా, కానీ ఇంకా రాలేదు. ఆహారం సరిగ్గా లేకపోవడంతో మందులు పనిచేయడానికి కొంచెం ఆలస్యం అవుతోంది. ఇందాకే ఇంకో ఇంజెక్షన్ ఇచ్చాను, ఇంకో ఐదు గంటల్లో స్పృహ రావచ్చు. ఓహో, పోనీ నేను రాత్రి ఇక్కడ ఉంటాను. అవసరం లేదండి, రేపు పొద్దున్నే రండి, అప్పటికి స్పృహ వస్తుంది. సరే అలాగే, మరి నేను వెళ్ళొస్తా. Okay bye. అర్ధరాత్రి పన్నెండు దాటింది. కైలాష్ పదింటి దాకా మేలుకునే ఉన్నాడు. పొద్దున్నుండి అలసిపోవడంతో కునికి పాట్లు పడుతున్నాడు. దాహమని వినిపించడంతో మెలకు వచ్చింది. ఉలిక్కిపడి లేచాడు. పక్కనే ఉన్న బాటిల్ నుండి గ్లాసులో నీళ్లు పోసి వేద పెదాల దగ్గర పెట్టాడు. వేద నెమ్మదిగా నీళ్లు తాగుతోంది. నోట్లోకి నెమ్మదిగా ఒక్కొక్క గుక్క వెళ్తోంది. చల్లని నీళ్లు గొంతులో పడుతుంటే నెమ్మదిగా స్పృహలోకి వస్తోంది. చాలు అంది. కైలాష్ గ్లాస్ తీసి పక్కన పెట్టాడు. వేదాకి నెమ్మదిగా స్పృహ వస్తోంది. తలంతా నొప్పిగా ఉంది. ఎలా ఉంది అని అడిగాడు కైలాష్. తల తల చాలా నొప్పిగా ఉంది అంది. ఆ గొంతు చాలా నీరసంగా ఉంది. మత్తులో ఉందేమో, ఆ గొంతు గుర్తుపట్టలేదు. తగ్గిపోతుందిలే అన్నాడు. వేదాకి పూర్తిగా స్పృహ వచ్చింది. నెమ్మదిగా లేచి కూర్చోవడానికి ప్రయత్నిస్తోంది. కాళ్ళు దగ్గరగా ముడుచుకుని చేతులు కాళ్ళ చుట్టూ వేసుకుని కూర్చుంది. తలంతా దిమ్ముగా ఉంది. ఒంట్లో నీరసం తెలుస్తోంది. ఇంతలో ఇందా కొంచెం ఈ పాలు తాగు, నీరసం తగ్గుతుంది అని వినపడింది. ఆ గొంతు వినేసరికి ఉలిక్కి పడింది. తలెత్తి చూసింది. కళ్ళ ముందు కైలాష్ కనిపించాడు. అతన్ని అలాగే చూస్తోంది. ఈ పాలు తాగు. వేద ఏం మాట్లాడకపోయేసరికి మళ్ళీ అన్నాడు. ఆమె అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. నువ్వు నువ్విక్కడేం చేస్తున్నావు? అసలు పైకెందుకు వచ్చావు? ఆ గొంతు నుండి మాట నీరసంగా ఉన్నా అందులో కోపం స్పష్టంగా కనిపిస్తోంది. వేద, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఈ పాలు తాగు, కొంచెం నీరసం తగ్గుతుంది. నాకొద్దు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. నీరసంగా అన్నా ఆ గొంతు చాలా స్థిరంగా ఉంది. వెళ్తాను, నువ్వు ముందు ఈ పాలు తాగు, ఆ తర్వాత వెళ్తాను అంటూ గ్లాస్ని వేదాకి దగ్గరగా ఇచ్చాడు. వద్దు, నాకు వద్దని చెప్పట్లేదా అంటూ కైలాష్ చేతిలో ఉన్న గ్లాస్ని విసురుగా తోసేసింది. అది వెళ్ళి గోడను కొట్టుకుంది. గ్లాస్లో ఉన్న పాలన్నీ కింద పడిపోయాయి. అది గాజు గ్లాస్ అవ్వడంతో గ్లాస్ కూడా ముక్కలైంది. కైలాష్కి చాలా కోపం వచ్చింది. వేద, ఏంటి నువ్వు చేసిన పని అని గట్టిగా అరిచాడు. నువ్వు నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో, నాకు నీ మొహం చూడాలని లేదు, ఇక్కడ ఉండాలని అస్సలు లేదు. రోజు నిన్ను చూస్తూ మీ ఇంట్లో ఉంటూ నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకేం తెలుసు. ఇంకా ఇంకా ఇక్కడ ఎనిమిది నెలలు ఉండాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క యుగంలా గడుస్తోంది. ఆ రోజు మీరందరూ నన్ను బలవంతంగా ఇక్కడ ఉండటానికి ఒప్పించారు. నేను ఇక్కడ ఇంకొక నిమిషం కూడా ఉండలేను. వేదాకి దుఃఖం వస్తోంది. ఎంత ఆపుకుందామనుకున్నా ఆగకుండా కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. ఆమెకి అతని ముందు ఏడవడం ఇష్టం లేదు. అందుకే మొహం పక్కకి తిప్పుకుంది.
వేదాన్ని అలా చూసేసరికి అతనికి వేద మీద వచ్చిన కోపం పోయింది. వేద దగ్గరగా వెళ్ళాడు. వేద భుజం మీద చెయ్యి వేసి నెమ్మదిగా పిలిచాడు. వేద, ప్లీజ్ బాధపడకు. ఇప్పుడు నువ్వంత బాధపడడం అంత మంచిది కాదు. నువ్వింకా పూర్తిగా కోలుకోలేదు. వేద భుజం మీద ఉన్న చేతిని విసురుగా తోసేసింది. మొహం పక్కకు తిప్పుకుంది. ఆమెకి అంత బలం ఎలా వచ్చిందో ఆమెకే అర్థం కావట్లేదు. అతని ఉనికిని ఒక్క క్షణం కూడా సహించలేకపోతోంది. ఆ చర్యకి అతని మనసు బాధపడింది. మంచం మీద ఆమెకు ఎదురుగా కూర్చుని ఉన్నాడు. వేద, జరిగిన దానికి నన్ను క్షమించు. నిజమే, అప్పుడు నీ పట్ల నా ప్రవర్తన చాలా దురుసుగా ఉంది. కానీ అది కావాలని చేసింది కాదు. అతను ఇంకా ఏదో చెప్పబోయేంతలో క్షమించాలా? ఇంత చిన్న మాటతో నువ్వు చేసిందంతా మాసిపోతుందని అనుకుంటున్నావా? ఎంత తేలిక కదా ఆ మాట అనడం. నీకు ఏది అనిపిస్తే అది చేసేయొచ్చు. చేసేది ఎంత పెద్ద తప్పైనా, అది ఎదుటి వాళ్ళని ఎంత బాధ పెట్టినా, దానివల్ల జీవితాలు తలక్రిందులైనా పర్వాలేదు. ఎందుకంటే క్షమించమని ఒక్క మాట అడిగితే సరిపోతుంది కదా. ఏమన్నావు? కావాలని చేసింది కాదనా? నువ్వు కావాలని చేశావో లేదో నాకు అనవసరం. ఆ రోజు నేనెంత నచ్చజెప్పడానికి ప్రయత్నించాను. నువ్వు పొరపాటు పడుతున్నావని, నేను అంజలిని కాదని, నేను నిన్ను అప్పటి వరకు ఒక్కసారి కూడా చూడలేదని ఎంత చెప్పాను. విన్నావా నువ్వు? లేదు. మా ఇంటికి రమ్మని కూడా బ్రతిమలాడానే, అయినా నువ్వు నా మాట వినలేదు. అర్ధరాత్రి పూట నాకు స్పృహ తప్పించి తీసుకొచ్చి నీ కోపం, నీ ఆవేశం అంతా నా మీద చూపించావు. నువ్వు చేసిన దానికి నా జీవితం అంతా అతలాకుతలమైపోయింది. ఒక గమ్యం అనేది లేకుండా పోయింది. అంత నిర్దాక్షిణ్యంగా నా మెడలో తాళి కట్టి తెల్లవారుజామున నా మానానికి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు. నా మనసు ఎంత క్షోభ అనుభవించిందో నీకేం తెలుసు? నువ్వు కట్టిన తాళిని ఏం చెయ్యాలో అర్థం కాక, దాని గురించి ఎవరికి చెప్పుకోలేక, దాన్ని నా మెడలోంచి నా చేతులతో తీసేయలేక నేను పడిన బాధ నువ్వు క్షమించమని అడిగిన ఒక్క మాటకే మర్చిపోమంటావా చెప్పు? మా అమ్మమ్మ అన్యాయంగా ఎంత మానసిక బాధని అనుభవించిందో నీకేం తెలుసు? ఆఖరికి ఆవిడ నా మీద అపోహతోనే నేను ఆవిడను మోసం చేశానని అనుకుంది. చనిపోయేటప్పుడు కూడా అదే అపోహతో ఉంది. ఆవిడికి మనశ్శాంతి లేకుండా పోయింది. నన్ను ఎంతో ప్రేమించే ఆవిడ చివరికి నాతో మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు. అంతెందుకు, కనీసం నా మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు. నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కేవలం నీ వల్ల, నీ మొండితనం వల్ల. నేను నీకేం ద్రోహం చేశానని? చివరికి నువ్వెవరో కూడా నాకు తెలియదే. నీ తొందరపాటు చర్యకి శిక్ష నేను అనుభవిస్తున్నాను. వేదాకి చాలా బాధగా ఉంది. ఎంత ఆపుకుందామనుకున్నా ఏడుపు ఆపుకోలేకపోతుంది.
కైలాష్ వేదాన్ని అలా చూడలేకపోతున్నాడు. వేద అడిగిన దాంట్లో ఒక్క ప్రశ్నకి కూడా కైలాష్ దగ్గర సమాధానం లేదు. వేద, నువ్వు చెప్పేదంతా నిజమే. ఎవరో ఏదో చేసిన దానికి నా తొందరపాటు కారణంగా నీ పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించాను. నేను చేసిన దానికి క్షమించు అన్నమాట చాలా చిన్నది. వేద, జరిగిపోయిన దానిని గురించి నేను ఎలాగో ఏం చేయలేను. కానీ దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడం ఇంకా నా చేతుల్లోనే ఉంది. నీ ప్రాయశ్చిత్తం ఇక్కడ ఎవరికీ అవసరం లేదు, చాలా వెటకారంగా అంది. వేద, ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది విను. వేద మొహం తిప్పేసుకుంది. వేద, జరిగింది తొందరపాటే, నేను కాదనను. కానీ ఇప్పుడు నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆ తొందరపాటు చర్య నాకెంతో ఇష్టమైనది. అవును వేద, నేను చెప్పేది నిజం. నేను నిన్ను ఇష్టపడుతున్నాను. జరిగిన విషయం తెలిసాక నేను చాలా బాధపడ్డాను. నిన్ను ఎలాగైనా కలవాలని, చేసిన తప్పుకి క్షమాపణలు చెప్పి ప్రాయశ్చిత్తంగా నువ్వు ఎలాంటి శిక్ష వేసినా సంతోషంగా స్వీకరించడానికే మీ ఊరు వచ్చాను. నాకు తెలుసు అది అంత తేలిక కాదని, కానీ అది నా కనీస బాధ్యతగా నాకు అనిపించింది. నేను మీ ఊరు వచ్చినప్పుడు నీ దగ్గర నా తప్పుకి ఎలాగైనా నీ నుండి క్షమాపణలు పొందాలి అనే ఉద్దేశం, నేను తొందరపాటుకి గురయ్యాననే బాధ తప్ప నా మనసులో ఇంకేం లేదు. కానీ మీ ఊరు వచ్చాక నీ గురించి చాలా తెలుసుకున్నాను. మీ ఊరిలో ఎవ్వరి దగ్గర విన్నా నీ గురించి చాలా గొప్పగా చెప్పారు. నీ వ్యక్తిత్వం గురించి, నీ మంచితనం గురించి, మీ ఊళ్ళో అందరికీ నీ మీద ఉన్న గౌరవం గురించి తెలుసుకున్నాక నేను చేసిన పని తలుచుకుంటే నాకే సిగ్గేసింది. అప్పటి నుండి నాకు నీ గురించి ఆలోచనలు ఎక్కువయ్యాయి. నా ఆలోచనల నిండా క్రమంగా నువ్వే ఎక్కువ స్థానాన్ని ఆక్రమించుకున్నావు. కొన్ని రోజులకే నా ఊహల నిండా నువ్వే ఉన్నావు. నువ్వెక్కడ ఉన్నావో తెలుసుకుందామని ఎంతగానో ప్రయత్నించాను. కానీ నా ప్రయత్నం ఫలించలేదు. చివరికి నిన్నక్కడ హైదరాబాద్లో కలుసుకున్నాను. నిన్నిక్కడ చూసిన రోజున నేను ఎంతగా ఆనందించాను నాకే తెలుసు. ఆ భావాన్ని మాటల్లో వర్ణించలేను. అప్పుడే ఆ క్షణమే అర్థమైంది నీ ముద్ర నా మనసులో ఎంత బలంగా ఉందో, నీ మీద నాకెంత ప్రేమ ఉందో అని. నీకు ఈ విషయం చెప్పాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. అవును వేద, నిజం. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఈ ఇంటికి కోడలిగా నిన్ను తీసుకొద్దామని అనుకుంటున్నా. ఇందాకటి నుండి కైలాష్ చెప్పిన మాటలు వేద మీద ఎలాంటి ప్రభావం చూపించాయో తెలియదు, కానీ చివర అన్న మాటలు మాత్రం చాలా కోపం తెప్పించాయి. ఏమన్నావు? ప్రేమిస్తున్నావా? నీకసలు ముందు ప్రేమ అంటే ఏంటో తెలుసా? ఒక మనిషిని నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ మనిషిని క్షమించే గుణం ప్రేమించిన మనిషిలో ఉండాలి. కానీ నీలో అది లేదు. మా అక్కని ప్రేమించా అన్నావు. ఆమె నిన్ను మోసం చేసిందని ఆమెని బలవంతంగా పెళ్లి చేసుకుందామనుకున్నావు. పెళ్లి చేసుకుని వదిలేద్దామనుకున్నావు. ఇంత నీచంగా ఆలోచించడానికి వెనకాడని వాడివి నీకు ప్రేమించే గుణం ఉందంటే నేను నమ్మాలా?
మా అక్క చేసిన మోసానికి ఆమెను క్షమించమని నేను అన్నట్లేదు. నీ ఉద్దేశంలో ఆమెది నిజమైన ప్రేమ కాదు. పోనీ నీది నిజమైన ప్రేమే కదా. మరి అంత ప్రేమించిన అమ్మాయిని అంత తేలికగా ద్వేషించగలుగుతున్నావే, అంత తేలికగా శిక్షించగలుగుతున్నావే, అంత తేలికగా మర్చిపోయి వేరే అమ్మాయిని ప్రేమించగలుగుతున్నావే. నీకు ప్రేమ గురించి తెలుసని ఎలా అనుకుంటున్నావు? నీకు ప్రేమించే హృదయం ఉందని ఎలా అనుకోమంటావు? నువ్వు చెప్పేది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడు. క్షమించే గుణం లేని వాడి దగ్గర ప్రేమించే గుణం ఉండదు అంటూ ఆవేశంగా మంచం దిగింది. అక్కడే ఉండి కైలాష్తో మాట్లాడడం ఆమెకి ఇష్టం లేదు. పక్క రూంలోకి వెళ్దామని వెనక్కి తిరిగింది. వెళ్తున్న వేదాన్ని కైలాష్ చేయి పట్టుకుని ఆపాడు. వేద ఆ చేతిని విసిరి కొట్టింది. అయినా కైలాష్ ఆమె చేతిని వదలలేదు. వదలకుండానే అన్నాడు, వేద, నువ్వు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. నిజమే, మీ అక్క మోసం చేసిందని తెలియగానే నాకు చాలా కోపం వచ్చింది. ఆమె నన్ను ప్రేమించలేదు, జస్ట్ కొన్ని రోజులు టైం పాస్ చేసింది. ఆమెకి ప్రేమ గురించి తెలియదు, పెళ్లి గురించి కూడా తెలియదు. ఆమె దృష్టిలో ప్రేమ ఒక ఆట వస్తువు, పెళ్ళి ఆమె ఆశలు తీర్చుకోవడానికి ఒక సాధనం. మీ అక్కని క్షమించమంటున్నావు, కానీ ఒకటి అర్థం చేసుకో, ఆమె పెళ్లిని ఒక సాధనంగా మార్చుకుంది. అందుకే దాన్ని ఆమె నుండి దూరం చేయడానికే నేను ఆమె మెడలో తాళి కడదామనుకున్నాను. నువ్వు అన్నట్టు ఆమెను క్షమించి వదిలేస్తే ఆమె ఇంకొకళ్ళని ప్రేమించదని నమ్మకమేంటి? ఇంకొకళ్ళ జీవితంలో ఆడుకోదని నమ్మకమేంటి? నీకు తెలీదు, మీ అక్క నన్నే కాదు, ఆమె నాతోనే కాదు, అప్పటికే ఇంకా కొందరి జీవితాల్లో అలాగే ఆడుకుంది. అందులో ఒకతను ఇంకా ఆ షాక్ నుండి తేరుకోలేదు. దాదాపు పిచ్చివాడయ్యాడు. ఇప్పుడిప్పుడే అతను మామూలు మనిషి అవుతున్నాడు. మీ అక్క అప్పటికే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన విషయం నాకు తెలీదు. నా ఉద్దేశం ఒకటే, ఆమె పెళ్లిని ఒక సాధనంగా వాడుకుంటోంది కాబట్టి అది జరగకుండా చూడాలి. ఆ ఉద్దేశంతోటే ఆ రోజు ఎలాగైనా మీ అక్కకి గుణపాఠం చెప్పాలని అనుకున్నాను. అందుకే ఆమెకి తాళి కట్టి వదిలేసినా నేనంతగా బాధపడలేదు. ఆమెకు తగిన శాస్తి జరిగిందనుకున్నా. కానీ పరిస్థితులు ఇలా వస్తాయని నేను అనుకోలేదు. ఎప్పుడైతే మీ అక్క ప్రేమ మోసం అని తెలిసిందో అప్పుడే మీ అక్కని మర్చిపోయాను. జీవితంలో ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నాను. మనుషుల గురించి, మనసుల గురించి చాలా నేర్చుకున్నాను. అంతేకాని ప్రేమ విలువ తెలియక కాదు. అయినా ఇదంతా నీకు అర్థం కావడానికి చెప్పాను. కానీ నీ విషయంలో అలా కాదు. నిజంగానే నీ విషయంలో నా వల్ల పెద్ద పొరపాటు జరిగింది. అది సరిదిద్దుకోవడానికే నా ప్రయత్నం. దానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. ఒక్కటి మాత్రం చెప్పగలను, మీ అక్క విషయంలో నా ఎన్నిక తప్పు కావచ్చు, కానీ నీ విషయంలో కాదు. నాకెప్పుడు అనిపిస్తుంది ఆ దేవుడు నిన్ను అనుకోకుండా నా భార్యగా చేశాడు. నేను ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాను. నాకు అనిపిస్తుంది ఆ దేవుడు నా జీవితంతో ఆడుకుంటున్నాడని. నిన్నే కాదు, ఆ దేవుని కూడా నేను క్షమించను. నీకు నువ్వు చేసిన తప్పు తెలిసి రావచ్చు, దాని గురించి నువ్వు బాధపడి ఉండొచ్చు.
నా విషయంలో నేను నిన్ను క్షమించడం క్షమించకపోవడం అనే గురించి కాదు నేను ఆలోచించేది. ఆ విషయం పక్కన పెట్టు. కానీ మా అమ్మమ్మ విషయంలో నువ్వు చేసిన దానికి నేను నిన్నెప్పటికీ క్షమించలేను. ఆవిడ దృష్టిలో నన్ను దోషిగా నిలబెట్టిన నిన్ను నేను ఎప్పటికీ క్షమించలేను. ఆవిడ మరణానికి నువ్వు కారణం అని తెలిసి కూడా నేను నిన్నేమి చేయలేకపోతున్నాను. ఆవిడ చివరి క్షణంలో ఆవిడకి మనశ్శాంతి లేకుండా చేశావు. నా భవిష్యత్తు కలలన్నీ నాశనం చేశావు. ఎలా క్షమించమంటావు నిన్ను? నాకంత ఉదార హృదయం లేదు. నిన్ను చూడడమే నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడెప్పుడు ఎనిమిది నెలలు అయిపోతాయా, ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అని నేను చూస్తున్నాను. అలాంటిది మీ ఇంటికి వచ్చి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండడం అనేది ఎప్పటికీ జరగదు, చాలా ఆవేశంగా చెప్పింది. అతనికి ఒక విషయం అర్థమైంది. వేద తనకి జరిగిన దాని గురించి చాలా బాధగా కోపంగా ఉంది. కానీ అంతకంటే వాళ్ళ అమ్మమ్మ విషయంలో ఆమె బాధ ఇంకా ఎక్కువగా ఉంది. ఆ విషయం ఆమెను చాలా బాధ పెడుతోంది అని ఆమెని బాధ నుండి ఆ ఆలోచన నుండి తప్పించాలన్నట్టు అన్నాడు. వేద, నువ్వంటే నాకే కాదు మా ఇంట్లో అందరికీ ఇష్టమే. నిన్ను కోడలిగా మా ఇంటికి తీసుకొస్తా అని మా అమ్మకి మాటిచ్చాను. దాన్ని తప్పకుండా నెరవేర్చుకుంటాను. నేను దానికి ఎప్పటికీ ఒప్పుకోను. నా ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా నా మెడలో తాళి కట్టినంత మాత్రాన మీ ఇంటికి నేను కోడలుగా రావడం కల్లా అంది ఆవేశంగా. నీ ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా ఎందుకు తీసుకుని వెళ్తాను? నేను తీసుకుని వెళ్ళినా నువ్వెలా వస్తావు చెప్పు. అందుకే నీ ఇష్టంతోనే నువ్వు నన్ను ప్రేమించేదాకా ఆగి ఆ తర్వాత తీసుకుని వెళ్తాను. అది ఎప్పటికీ జరగదు. ఎందుకు జరగదు? తప్పకుండా జరుగుతుంది. అది జరిగేంత వరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. అది వృధా ప్రయత్నమే అవుతుంది. అది చూద్దాం. ఇప్పుడే ఎలా చెప్తాం? నా మీద నాకు చాలా నమ్మకం. నాకు కూడా నా మీద చాలా నమ్మకం. తప్పకుండా నిన్ను మన ఇంటికి తీసుకుని వెళ్తాను. వేద విసురుగా చేయి విదిలించుకుని ముందుకు రెండడుగులు వేసిందో లేదో అమ్మా అని అరిచింది. ఇందాక పగిలిన గ్లాస్ యొక్క గాజు పెంకు వేద కాలిలో గుచ్చుకుంది. చూద్దాం ఎవరు గెలుస్తారో తరువాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.